హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అమ్మగారింటికి వస్తే ఉండే సుఖమే వేరండి. అమ్మగారింట్లోనే ఎంత చక్కగా హాయిగా కూర్చొని చక్కగా అన్నీ అమ్మ చేసినవన్నీ తినొచ్చు. ఈ అమ్మలకి ఎంత ఓపిక వస్తుందో నాకు అర్థం కాదు. కూతురింటికి వచ్చినా కూడా వాళ్ళే పనులు చేస్తారు, కూతురు వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా వాళ్ళే పనులు చేస్తారు. ఎంత ఓపికగా చేస్తారంటే పిల్లల్ని కూడా వాళ్ళు చాలా ఓపికగా తినిపించడము, తిప్పడము, ఆడిపించడము, బయటికి తీసుకెళ్ళడం అన్నీ చేస్తారండి. మనకి ఈ రోజుల్లో ఇవన్నీ చేత కాదు. మన అమ్మాళ్ళకి ఉన్నంత శక్తిలో నాకు తెలిసి ఒక 10% కూడా మనకి ఉండదనుకుంటా. నేను కాస్త కొంచెం వర్క్ చేసేస్తేనే అమ్మో ఎక్కువ చేసేసాను అనుకుంటాను. కానీ మా అమ్మ మా పిన్నితో చూస్తే కనుక అసలు నేను చేసేది ఏమీ ఉండదని నాకు అనిపిస్తుంది. వాళ్ళు చూసే కేరింగ్ కానీ అసలు మనం చేయలేము అలాగా. మనల్ని అసలు కాలు కింద కూడా పెట్టనివ్వరు, అన్ని కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడుతుంటారు, అది తిను ఇది తిను అని. పైగా అంత మెక్కిన తర్వాత కూడా పిల్ల అసలు చాలా పనులతో ఇబ్బంది అయిపోతుంది అక్కడ. అసలు ఏమీ తినదు ఏమీ తినదని మళ్ళీ మనల్నే అంటే చెప్తుంటారు మనల్ని, ఏం తినకుండా ఏంటిది అని. అది సరేనండి, నేను మళ్ళీ ఇంటికి ప్రయాణించాను, అందుకనే మా అమ్మ ఇవన్నీ చేస్తుంది. పైగా నేను ఇంటికి వెళ్ళి వెళ్ళగానే కూరగాయలకి ఏం వెళ్తాం అని చెప్పి ఈ మునక్కాడలు, టమాటాలు, కొత్తిమీర, గోంగూర, ఆ గోంగూర కూడా చిక్కి పెట్టిందండి, ఎక్కడ నా కూతురికి టైం ఉండదు అని. అది సరేనండి, మీరు ఈ సినిమాకి వెళ్ళారా? నేనైతే ఈ సినిమాకి వెళ్ళానండి, నాకైతే నచ్చింది, మీరు కూడా వెళ్ళి చూడండి. అదేనండి తండేల్ మూవీ. సో అలా అయిపోయిన తర్వాత నేను లగేజ్ ప్యాక్ చేసుకున్నానండి. ప్యాక్ చేసుకున్నాక ఆటో ఎక్కాము రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. మళ్ళీ భువనేశ్వర్ వెళ్తున్నాను. సో భువనేశ్వర్ వెళ్ళాలంటే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం స్టేషన్ దూరం అండి, అందుకని ఆటోలో వెళ్ళి స్టేషన్కి రీచ్ అయ్యాము. స్టేషన్కి రీచ్ అయిన తర్వాత ఇంకా మా అత్తగారు కూడా వచ్చారండి స్టేషన్కి. సో అక్కడ కూర్చున్నారు చూసారా, పిల్లలు పరిగెడుతున్నారు. సో వెళ్ళారు. సో అత్తగారి దగ్గరికి వెళ్ళి కలిసేటప్పుడు మా అత్తగారు నా కోసం పువ్వులు అయితే తీసుకొచ్చి స్టేషన్లోనే అవి కట్టారంట. సో నా కోసం తీసుకొచ్చిన పువ్వులండి ఇవి. మొరం అంటారు కదండి, మొరము, ఆ మొరంతో ఈ కనకాంబరాలు అల్లి ఇచ్చారనమాట. సో అత్తయ్య, అమ్మ, పిన్ని, మా ఫ్రెండ్ కూడా వచ్చాడు డ్రాప్ చేయడానికి. సో ఇంతమంది అభిమానం చూడండి, నాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలాగేనండి, అందరూ వస్తారు స్టేషన్కి వచ్చి ఎక్కించారు. నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా పిల్లలతోనే అని. సో మా అత్తగారు కూడా ఏదో బ్యాగ్ తీసుకొచ్చారండి. ఏదో అంటే ఏదో కాదండి, అదేనండి తినడానికి అరిసెలు, బిస్కెట్లు, అవి సంపంగి పువ్వులంట. అవన్నీ కూడా నేను మీకు మరొక వీడియోలో తీసి చూపిస్తాను, చూద్దురు కానీ. సో ఈ విధంగా నా జర్నీ అయితే అయ్యిందండి. ట్రైన్ ఎక్కేసాము. ఎక్కేసి ఇంకా భువనేశ్వర్ అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళ నాన్న వచ్చారు. సో లగేజ్ తీసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తానండి భువనేశ్వర్. సో మళ్ళీ ఈసారి వీడియోలన్నీ భువనేశ్వర్ వీడియోలే ఉంటాయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.